ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు పండుగ ఉత్సవాలు జరుపుకుంటారు. ఇందుకు ఏమనగా గతంలో ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానంలో హామీలో మేరకే ఈరోజు మనము మొన్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వరంగల్ డిక్లరేషన్, వరంగల్ రైతు డిక్లరేషన్ ఏవైతే రైతుల కోసము ఏవైతే హామీలు ఇచ్చిందో హామీలో భాగంగానే ఈరోజు రుణమాఫీ. ఈ ఇలా తెలంగాణ రాష్ట్రంలో గతంలో పాలకులు ఉన్న ప-, నాలుగు సార్లు చారణ చారణ కాలం గడిపారు. లేక కాలంలో ఏకకాలం రెండు లక్షల రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ అన్నమాట నిలబడ్డది. అందుకు ముప్పై రోజుల్లో మూడు విడతలుగా, ముప్పై రోజుల లోపలనే మూడు విడతలు లేక మూడు విడతలుగా అంటే ఇవాళ లక్ష, ఈ నెలకల్లా ఇంకో ఫిఫ్టీ, ఆ, ఒక లక్ష యాభై వేలు, తర్వాత ఫిఫ్టీన్త్ ఆగస్ట్ లోపల రెండు లక్షలు మాఫీ చేస్తుంది. గత పాలకులు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో అప్పులు చేసినా ఇచ్చిన హామీలు నెరవేర్చలే. ఎన్నికలు సమీపిస్తున్నాయి, ఆరు నెలలు అయితే ఎన్నికలు వస్తాయనంగా ఆ ఏదైతే హామీలు మేనిఫెస్టో పెట్టిందో ముంగటేసుకుంటారు. ఇలా ఏడు నెలలు కాలేదు మా ప్రభుత్వం గవర్నమెంట్ వచ్చి ప్రజాపాలనలో భాగంగా ఆరు గ్యారెంటీలు అమలవుతున్నాయి. ఇలా స్త్రీలకు, మహిళలకు బస్ సర్వీస్ కావచ్చు, రెండు వందల కరెంటు యూనిట్లు కావచ్చు, ఇలా రేషన్ ఏమంటారు గ్యాస్ బండ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, అన్ని ఏడు నెలల లోపలనే. గత పాలకులు పది సంవత్సరాలైనా హామీలు గుర్తు చేసుకుంటున్నారు. మనం మన కోటి సినిమాలకు కోడి నెలలు చూసినట్టు కాలం కట్టిన ప్రభుత్వాలు ఇలా రాష్ట్రం అప్పుల కుప్పల ఏడు లక్షల కోట్ల అప్పు ముంగటున్నా కానీ మా పాలకులు, మా నాయకుడు మా రేవంత్ రెడ్డి గారు, ఇలా భట్టి విక్రమార్క గారు కంటి నిద్ర లేకుండా ఆరు కష్టపడుతూ ఇవాళ రుణమాఫీకి పెద్ద ఒక బృహత్తరమైన కార్యక్రమం నిలబెట్టింది ప్రభుత్వము రైతుల కోసము. అలాంటి కార్యక్రమాన్ని ఇలా రైతు వాడవాడ ప్రతి గల్లీలో ప్రతి ఊరిలో ఇలా పండగ వాతావరణం నెలకొన్నది. గత పాలకులు మాటలకే పరిమితమయ్యారు. ఇవాళ ఏడు లక్షల కోట్ల అప్పు ఉన్నా కానీ ఇలా ఇరవై తొమ్మిది కోట్ల వేల కోట్లు ఇలా ప్రభుత్వం ముందు ఉంచి ఇలా ఏడు వేల కోట్లు ఇలా, ఇలా రుణమాఫీ చేస్తుంది. ఈ ప్రభు ఈ పై యొక్క ఏ రుణమాఫీ అయితే ఉందో ఈ కాంగ్రెస్ పాలకులు మనం చేస్తున్న దానికి మన కాంగ్రెస్ కార్యకర్తలు క్షేత్రస్థాయిలో నిలబడి ఎవరైనా రైతు రుణమాఫీ భాగస్వాములైన ఉన్న కుటుంబాలకు చేదోడు వాదోడుగా వాళ్ళ సలహాలతో అందుబాటులో ఉండాలని, ఈ రుణమాఫీ మనం ఖచ్చితంగా ప్రజలు తీసుకెళ్లాలని, మన కార్యకర్తలను క-, మనం, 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 మనం తెచ్చుకోవాలి. లేకుంటే అదర్, అదర్ ఏదో పార్టీ వాడు లబ్ధి పొందే అవకాశాలు ఉంటాయి. మనం తీసుకెళ్ళాలి, రైతులకు వాళ్ళకి అవగాహన కల్పించాలి, బ్యాంకుల్లో కూడా సహకరించాలని కోరుచున్నాం.